గత ప్రభుత్వ హయాంలో తాండూరు అభివృద్ధి కోసం ఎన్నో నిధులు తెచ్చాము అభివృద్ధి పనులు మొదలు పెట్టాము మొదలు పెట్టిన పనులు ఇప్పుడు ఎందుకు ఆగిపోయాయి తెచ్చినవి ఫేక్ ప్రొసీడింగ్స్ అని రుజువు చేస్తే రాజకీయ సన్యాసం అని మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి సవాల్ చేశాడు మరి మేము ఎన్నో నిధులు తీసుకొచ్చినాం ఎన్నో పనులను సాధించినాం ఈ పనులన్నింటినీ మరి మేము ప్రెస్ మీట్ పెట్టి అన్న చెప్పినాక ఏవి కూడా క్యాన్సిల్ కావు అని చెప్పి మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరి ఈరోజు ఏమైంది ఎందుకు పనులు ప్రారంభం అవుతలేవు మరి ఎప్పటి నుంచో నడుస్తున్న పనులకు అన్నిటికీ ఎందుకు బ్రేక్ వేసి ఈ రోజు ఏ గ్రామంలో చూసినా ఒక్క పని చెప్పట్లేదు ఏ గ్రామంలో ఏ వచ్చిన పనులు ఎక్కడ పోయినాయి గాలి పోయినాయా మేము తెచ్చిన పనులలో మేము తెచ్చిన పనులలో ఒక్కటి కూడా ఫేక్ ప్రొసీడింగ్ ఉందని మీరు ప్రూవ్ చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకొని కూడా తయారు ఉన్నాము ఊరికే ఏదో నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడితే ఇటు లేడు తాండూరు మాది తాండూలు పుట్టినోళ్ళం తాండూల సచ్చేటోళ్ళం తాండూరు ప్రజల కోసం ప్రజా సేవ చేయడం కోసం మేము వాళ్ళం కాబట్టి ఏదో ప్రజలను నమ్మి పెట్టడానికి మేము ఏదో ఫేక్ ప్రొసిడింగ్ తెచ్చామని చెప్తే ఇడెవ్వరు నమ్మేటోడు లేడు ఏ చోటకి రావాలన్నా ఎక్కడ రావాలన్నా ఇంటికి రావాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం మరి ఏ ఒక్క పే పొసిటింగ్ ఉందో సూ చెప్పి నేను మీతో ఉల్టా నేను మీకు మీరు ప్రెస్ మీట్ లో చెప్పిన దానికి నేను ఉల్టా మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం మాకు సంతోషం మరి నిన్న మొన్న పేపర్ లో చూసినాం పదమూడు కోట్ల రూపాయల నిధులు తాండూర్ అభివృద్ధి కోసం తెచ్చినామని చెప్పి దానికి మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం దానికి మేము ప్రజలందరి తరఫున మీకు అభినందిస్తా ఉన్నాం మేము స్వాగతిస్తాం తప్పకుండా మీరు అభివృద్ధి కోసం పనిచేయండి ఎమ్మెల్యేగా ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు ఎవడో చెప్పిన ముచ్చట్లను నమ్మి మీరు మా పార్టీ కేడర్ని కానీ మా ప్రజాప్రతినిధులను కానీ మీరు ఇబ్బంది పెట్టద్దు మీరు తాండూరు అభివృద్ధి కోసం పనిచేయండి ఎలక్షన్లు అయిపోయి ఎలక్షన్లు అయిపోయి తాండూరులో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన సమస్యలు పరిశీ పరిష్కరించడం మన బాధ్యత నేను ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు దయచేసి ఇటువంటి పొలిటికల్ వెండేటానికి వెళ్ళకండి మీరు రాజకీయ కక్షలను చేపట్టకండి ఎలక్షన్లు అయిపోయినాయి మళ్ళీ ఐదేళ్ల తర్వాత అప్పుడు చూసుకుందాం మళ్ళీ మన ఉంటే కానీ అప్పటి వరకు మీరు ప్రజలు మీకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా మీరు నిర్వహించాలని చెప్పి నేను మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా